హలో అండి, చూస్తున్నారు కదా, అక్కడైతే మా అమ్మ వాళ్ళు ఉన్నారు. చూసారా, పొలం అంతా ఇలా ఉన్నా అక్కడ మాత్రం వాటర్ ఉన్నాయి. అదే ఎక్కడైనా వాటర్ ఉన్నాయేమో కంగారుతో మా అమ్మని పొలం పోదాం పా అంటే వచ్చింది. ఇగో నా కొడుకు, మా అమ్మగారు అక్కడ ఉన్నారు. జూమ్ చేస్తున్నా చూసారా. వ్యవసాయం అంటే ఇదేనండి. మనకు వ్యవసాయం అంటే ఇదే అని ఎందుకు అంటున్నానంటే, మన ఇంట్లో పిల్లలు ఎలాగో ఈ చెట్లు కూడా అలాగే. ఇందులో ఒక్క చెట్టు పైన మా ప్రాణం విలవిలలాడుతుంది. ఎందుకంటే మేము వ్యవసాయం చేసేటప్పుడు మా నాన్నగారు కానీ మేము కానీ ఎవరైనా సరే మా నాన్న గుంటకేసినా కూడా తిడతాం. మేము ఒకవేళ కుర్షిక్త ఇలా అన్నా కూడా మా నాన్న తిడతాడు. ఎందుకంటే అయ్యో ఒక ప్రాణం, అది పోతే మా ప్రాణం ఉండలేదండి. ఎందుకంటే చాలా ఆశలతో మేము పొలం చేస్తుంటాం. మీరు అనుకోవచ్చు పత్తితో మనం తినేది ఏం లేదని, కానీ తెలుసుండొచ్చు, తెలియని వాళ్ళకి చెప్తున్నా. మనం కట్టే ఈ బట్ట దీని వల్లనే.